శ్రేయా ఘోషల్ గారు భారతీయ గాయని. హిందీ చిత్రసీమైన బాలీవుడ్లో ప్రముఖ నేపథ్య గాయని. హిందీ కాకుండా ఇతర భారతీయ భాషలైన అస్సామీ, కన్నడ, తమిళం, తెలుగు, బెంగాలీ, పంజాబీ, మరాఠీ, మలయాళంలో ఎన్నో పాటలు పాడారు. శ్రేయ గారు తన సంగీత ప్రస్థానాన్ని హిందీ చిత్రం దేవదాస్తో ప్రారంభించారు. శ్రేయా ఘోషల్ గారుకు ఆ మొదటి చిత్రమే భారత జాతీయ చలనచిత్ర పురస్కారం తెచ్చిపెట్టింది. అలా ఇప్పటికీ ఆమెకి నాలుగు జాతీయ పురస్కారాలు, ఐదు ఉత్తరాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, నాలుగు దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు లభించాయి. అరవై తొమ్మిదవ జాతీయ చలనచిత్ర అవార్డ్స్లో ఇర్విన్ నిజాల్ సినిమాలోని మాయావా ఛాయావా పాటకు జాతీయ ఉత్తమ నేపథ్య గాయనిగా జాతీయ అవార్డుకు ఎంపికయ్యారు. శ్రేయా ఘోషల్ గారు పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్లో ఒక హిందూ కుటుంబంలో జన్మించారు. తన బాల్యం రాజస్థాన్ రాష్ట్రం ఎందన్నకోట పట్టణానికి సమీపంలో కలరావత్ బాటా అనే చిన్న పట్టణంలో సాగింది. ఆమె తండ్రి బిశ్వజిత్ ఘోషల్ గారు Nuclear Power Corporation of India లో ఇంజనీర్గా పనిచేసేవారు. శ్రేయా ఘోషల్ గారి తల్లి సాహిత్యంలో పోస్ట్ గ్రాడ్యుయేట్. తన నాలుగవ ఏట నుంచే శ్రేయ గారు ఆమె తల్లి దగ్గర హార్మోనియం పట్ల ఆసక్తి చూపించారు. ఆమె మహేష్ చంద్ర శర్మ గారి దగ్గర హిందుస్థానీ సంగీతాన్ని అభ్యసించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో జీ టీవీలో ప్రసారమయ్యే సరేగమ డెబ్బై ఐదవ పిల్లల ప్రత్యేక సంచిక విజేత. ఆ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన కళ్యాణ్జీ వీర్ జీ షాహ్ ఆమె తల్లిదండ్రులను ముంబైకి రమ్మని ఒప్పించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో ఆమె తండ్రికి ఉద్యోగరీత్యా బదిలీ అయ్యి కుటుంబమంతా ముంబైకి వచ్చింది. శ్రేయ గారు కళ్యాణ్జీ గారి దగ్గర పద్దెనిమిది నెలల శిక్షణ పొంది సాంప్రదాయ సంగీతాభ్యాసాన్ని ముక్తా భిడే దగ్గర కొనసాగించారు.
శ్రేయా ఘోషల్ గారు మరలా సరిగమపలో ప్రవేశించినప్పుడు సంజయ్ లీలా భన్సాలీ గారిని తన గాత్రంతో ఆకట్టుకున్నారు. రెండు వేలలో భన్సాలీ గారు శ్రేయ గారుకు దేవదాసు చిత్రంలో కథానాయిక పాత్ర పారో గారుకు గాత్రదానం చేసే అవకాశం ఇచ్చారు. ఆమె ఆ చలనచిత్రంలో ఐదు పాటలను ఆలపించారు. ఆ చిత్రంలో బైరి పియా పాటకు గాను ఆమెకు భారత జాతీయ చలనచిత్ర పురస్కారం లభించింది. అదే చిత్రానికి ఆమెకు ఉత్తమ నేపథ్య గాయనిగా ఉత్తరాది ఫిల్మ్ఫేర్ పురస్కారం లభించింది. శ్రేయా ఘోషల్ గారు హిందీలోనే కాకుండా దక్షిణాది భాషల్లో ఎన్నో పాటలు ఆలపించారు. తమిళ్ చిత్రం ఆల్బంలోని చెల్లాయే చెల్లాం అనే పాటతో దక్షిణ భారత చలనచిత్ర సీమలోకి రంగప్రవేశం చేశారు. ఒక్కడు చిత్రంలో నువ్వేం మాయ చేసావో గానీ ఆమె మొదటి తెలుగు పాట. బిగ్ బి చిత్రంలో విదా పరయుకాయునో శ్రేయ గారు పాడిన మొట్టమొదటి మలయాళ పాట. ఆమెకు ఇప్పటిదాకా ఆమె పాడిన హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ పాటలకు ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, మలయాళం, తమిళ రాష్ట్ర పురస్కారాలు లభించాయి. రెండు వేల పది సంవత్సరంలో ఆంగ్ల చిత్రమైన when Harry tries to మ్యారీలో ఆమె పాట పాడారు.
ఆమె రెండు వేల పదకొండులో విడుదలైన తెలుగు చలనచిత్రం శ్రీరామరాజ్యం చిత్రంలో పాడిన పాటలు చాలా ప్రఖ్యాతి పొంది వివిధ రకాల శ్రోతల మన్ననలను అందుకున్నాయి. సోనీ టీవీలో ప్రసారమయ్యే ఎక్స్ ఫ్యాక్టర్ అనే ఒక స్వర సంగ్రామానికి ప్రఖ్యాత నేపథ్య గాయకుడు సోనూ నిగమ్ గారు, సంజయ్ లీలా భన్సాలీ గారితో కలిసి న్యాయ నిర్ణేతగా శ్రేయా గారు వ్యవహరించారు. అలాగే మ్యూజిక్ కా మహా ముకాబులా అనే పోటీలో ఆమె తన బృందానికి నాయకురాలుగా చాలా చక్కని పాత్ర పోషించారు. శ్రేయా ఘోషల్ గారికి తెలిసిన భాషలు హిందీ, ఇంగ్లీష్. తెలుగులో శ్రేయా గారి గాత్రానికి అధిక సంఖ్యలో అభిమానులున్నారు. రెండు వేల పదిహేనులో శిలాదిత్య ముఖోపాధ్యాయ గారిని వివాహం చేసుకున్నారు. శ్రేయా గారు తన సంగీత ప్రస్థానాన్ని హిందీ చిత్రం దేవదాసుతో ప్రారంభించారు. ఆమెకు ఆ మొదటి చిత్రమే భారత జాతీయ చలనచిత్ర పురస్కారం తెచ్చిపెట్టింది. అలా ఇప్పటికీ ఆమెకు నాలుగు జాతీయ పురస్కారాలు, ఐదు ఉత్తరాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, నాలుగు దక్షిణాది ఫిల్మ్ఫేర్ పురస్కారాలు లభించాయి. శ్రేయా గారుకు నాలుగేళ్ల వయసున్నప్పుడే తల్లి ఆమెకు ఆది గురువుగా మారి సంగీతంలో ఓనమాలు నేర్పారు. అలా కొంతకాలం సాధన చేశారు. కొంతకాలం తర్వాత తమ క్లబ్ వార్షికోత్సవాల్లో తొలిసారి రంగస్థలంపై ప్రదర్శనమిచ్చింది. ఆరేళ్ల వయసులోనే కోటాలోని రాకేష్ శర్మాజీ, శ్రీ జయవర్ధన్ భట్నాగర్ గారి వద్ద హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ప్రావీణ్యం గడించారు. శిక్షణా కాలంలోనే హిందీ చిత్ర గీతాలను పాడడం ప్రముఖ ప్లేబ్యాక్ గాయకుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత కళ్యాణ్జీ భాయ్ వద్ద ప్లేబ్యాక్ సింగింగ్లో ప్రావీణ్యం సంపాదించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ముంబైకి మకాం మార్చారు. కీసే ముక్తా భిడేజీ వద్ద హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో శిక్షణను కొనసాగించారు. శ్రేయా ఘోషల్ గారు ఢిల్లీలో జరిగిన ఆల్ ఇండియా లైట్ వోల్ సంగీత పోటీలో జూనియర్ లెవెల్లో గెలుపొందడంతో ఆమెకు దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు లభించింది. ఈ కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలైన కళ్యాణ్జీ, ఆనంద్జీ, రాజన్ సజన్ మిశ్రాలు శ్రేయాలోని ప్రతిభను గమనించారు. టీవీఎస్ సారేగమా కార్యక్రమంలోని డెబ్బై ఐదవ ప్రత్యేక బాలల ఎపిసోడ్ల పోటీల్లో పాల్గొని విజయాన్ని సాధించారు శ్రేయా ఘోషల్ గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మరాఠీ, బెంగాలీ తదితర ప్రాంతీయ భాషల్లో రికార్డింగుల్లో పాల్గొనడం ప్రారంభించారు. రెండు వేల సంవత్సరంలో ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు సంజయ్ లీలా భన్సాలీ గారు, సంగీత దర్శకుడు ఇస్మాయిల్ దర్బార్జీలు దేవదాస్ చిత్రంలో పాడేందుకు శ్రేయా గారిని ఎంచుకున్నారు. రెండు వేల రెండులో దేవదాస్ చిత్రం ఆడియో విడుదలవడంతో శ్రేయ గారు ప్లేబ్యాక్ కెరీర్ ప్రారంభమైంది. ఈ చిత్రం సాధించిన విజయం శ్రేయ గారి కెరీర్ను మలుపు తిప్పింది. ఆ తర్వాత శ్రేయ గారి కెరీర్ గ్రాఫ్ పై పైకి వెళ్ళింది. దేవదాస్ చిత్రం విజయం తర్వాత శ్రేయ గారుకు మంచి మంచి అవకాశాలు రావడం ప్రారంభించాయి. వివిధ భాషల్లోని ప్రముఖ సంగీత దర్శకులు శ్రేయ గారిని అవకాశాలతో ముంచెత్తించారు. అలా ప్రారంభమైన శ్రేయ గారి ప్రస్థానం నేటికి కొనసాగుతోంది. తెలుగు, తమిళం, హిందీ, అస్సామీ, బెంగాలీ, భోజ్పూరి, గుజరాతీ, కన్నడ, మరాఠీ, మలయాళం, నేపాలీ, ఒరియా వంటి అనేక భాషల్లో పాడారు. తెలుగులో శ్రేయ గారు పాడిన పాటలు యువతకు విపరీతంగా అలరించాయి. నేటికీ శ్రేయ గారి గాయని ప్రస్థానం విజయవంతంగా కొనసాగుతోంది. ఏఆర్ రెహమాన్ గారు, హిమేష్ రేష్మియా గారు, ఇళయరాజా గారు, యువన్ శంకర్ రాజా గారు, మణిశర్మ గారు, ఆర్పి పట్నాయక్ గారు ప్రఖ్యాత సంగీత దర్శకుల కోసం పాడారు.
తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మలయాళం మొదలైన భాషల్లో పాటలు పాడి పాన్ ఇండియా సింగర్గా పేరు తెచ్చుకున్న శ్రేయా ఘోషల్ గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. తెలుగులోనే సుమారు రెండు వందల కంటే ఎక్కువ పాటలు పాడిన ఈమె పలు జాతీయ అవార్డులను సైతం సొంతం చేసుకున్నారు. సింగర్గా మాత్రమే తెలిసిన చాలా మందికి శ్రేయా ఘోషల్ గారు వ్యక్తిగత జీవితం గురించి తెలియదు. ఈమె భర్త ఒక ప్రముఖ కంపెనీలో పనిచేస్తున్నట్లు బహుశా ఎవ్వరికీ తెలియకపోవచ్చు. ఈ కథనంలో శ్రేయా ఘోషల్ గారి భర్త ఎవరు, ఏ సంస్థలో పనిచేస్తారు అనే ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. సింగర్ శ్రేయా ఘోషల్ గారి భర్త పేరు శిలాదిత్య ముఖోపాధ్యాయ. ఈయన సుమారుగా పద్నాలుగు వందల కోట్ల ఆదాయాన్ని ఆర్జించిన ప్రముఖ ట్రూ కాలర్ కంపెనీ విజయంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నుంచి ట్రూ కాలర్లో బిజినెస్ గ్లోబల్ హెడ్గా సేవలందిస్తున్న ముఖోపాధ్యాయ గారు కంపెనీని సక్సెస్ వైపు నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. ట్రూ కాలర్ సంస్థలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్న శిలాదిత్య ముఖోపాధ్యాయ గారు శ్రేయా ఘోషల్ గారి చిన్ననాటి స్నేహితుడు. వీరిరువురు సుమారు తొమ్మిదేళ్లు ప్రేమించుకుని రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారు. వీరికి రెండు వేల ఇరవై ఒకటిలో బాబు దేవియాన్ జన్మించారు. ఈయన ముంబై విశ్వవిద్యాలయం నుంచి ఎలక్ట్రానిక్స్లో బీఈ పట్టా పొందారు. భారతీయ సినిమా నేపథ్య సంగీతానికి శ్రేయా ఘోషల్ గారు రాణి అయితే ఆమె భర్త శిలాదిత్య ముఖోపాధ్యాయ గారు వ్యాపార ప్రపంచంలో పాపులర్ పర్సన్. ఆయన ముంబై యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ బ్యాచిలర్స్ డిగ్రీ పూర్తి చేశారు. ఈయన గతంలో కాలిఫోర్నియాలోని ఒక ప్రముఖ కంపెనీలో కూడా పనిచేసినట్లు సమాచారం. ఇక శ్రేయా ఘోషల్ గారి విషయానికి వస్తే భారతదేశంలో ఎక్కువ రెమ్యునరేషన్స్ తీసుకునే సింగర్లో ఒకరైన ఈమె ఇప్పటికే ఐదు సార్లు జాతీయ చలనచిత్ర అవార్డులను అందుకున్నారు. ఈమె ఆస్తి విలువ సుమారు నూట ఎనభై నుంచి నూట ఎనభై ఐదు కోట్ల మధ్య ఉంటుందని సమాచారం. అయితే శిలాదిత్య ముఖోపాధ్యాయ గారు మొత్తం ఆస్తికి సంబంధించిన అధికారిక వివరాలు అందుబాటులో వెల్లడి కాలేదు. శ్రేయా ఘోషల్ గారి గురించి ప్రేక్షకులు ఆమె గురించి కొత్తగా పరిచయం చేయనక్కర్లేదు. ఇండియన్ మ్యూజిక్ ఇండస్ట్రీలో, మ్యూజిక్ హిస్టరీలో ఆమెదో ప్రత్యేకమైన స్థానం. తన మధురమైన గాత్రంతో పలు భాషల్లో ఎన్నో మధురమైన పాటలు పాడి అన్ని చోట్ల అభిమానులను సంపాదించుకున్న మెలోడీ క్వీన్ శ్రేయా ఘోషల్ గారు. టీవీ రియాలిటీ షోల్లోని సింగింగ్ కాంపిటీషన్ షోలతో కెరీర్ స్టార్ట్ చేసిన శ్రేయా గారు అనతి కాలంలోనే అగ్రగాయనిగా ఎదిగి ఎంతో మంది అప్ కమింగ్ సింగర్లకు ఆదర్శంగా నిలిచారు. శ్రేయా ఘోషల్ గారు పాడింది అని తెలిస్తే జనాలకు థియేటర్లకు వెళ్ళిపోయే వాళ్ళంటేనే ఆమె క్రేజ్ ఏంటనేది అర్థం చేసుకోవచ్చు. దాదాపుగా పదేళ్ల పాటు డేటింగ్ చేసిన తర్వాత రెండు వేల పదిహేనులో ప్రియుడు శిలాదిత్య ముఖోపాధ్యాయ గారిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబు ఉన్నాడు. భారతీయ సినీ సంగీత ప్రపంచంలో ఆమె ప్రత్యేకం. ఇప్పటి వరకు ఎన్నో వందల పాటలు ఆలపించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అద్భుతమైన గాత్రంతో కోట్లాది శ్రోతల హృదయాల్ని గెలుచుకున్నారు. మార్చి పన్నెండున శ్రేయా ఘోషల్ గారి పుట్టినరోజు. శ్రేయా ఘోషల్ గారు మార్చి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పశ్చిమ బెంగాల్లోని బ్రహ్మపూర్లో జన్మించారు. బెంగాలీ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన ఆమె రాజస్థాన్లోని కోట సమీపంలోని రావత్ పట్టాలో పెరిగారు. శ్రేయ గారి తండ్రి విశ్వజిత్ ఘోషల్ గారు ఒక electrical engineer, Nuclear Power Corporation of ఇండియాలో పనిచేస్తున్నారు. శ్రేయ గారు నాలుగు సంవత్సరాల వయసులో పాడడం ప్రారంభించారు. శ్రేయా ఘోషల్ గారు ఆరు సంవత్సరాల వయసులో సంగీతంలో అధికారిక శిక్షణ తీసుకోవడం ప్రారంభించింది. రెండు వేల సంవత్సరంలో పదహారు సంవత్సరాల వయసులోని సరిగమప అనే షోలో విజేతగా నిలిచారు. రెండు వేల రెండులో సంజయ్ లీలా బన్సాలి చిత్రం దేవదాస్ ద్వారా బాలీవుడ్లో అడుగుపెట్టారు. అదే సంవత్సరం తర్వాత కార్తీక్ రాజా స్వరపరిచిన తమిళ చిత్రం ఆల్బమ్ కోసం సెల్లమే సెల్లం పాటను పాడారు. తమిళంలో ఆమె మొదటి పాట హిట్ అయిన తర్వాత ఇళయరాజా గారు, యువన్ శంకర్ రాజా గారు, ఏఆర్ రెహమాన్ గారు, అనిరుద్ గారు వంటి ప్రముఖ సంగీత దర్శకులతో కలిసి పాడారు. ఇప్పటికే ఆమె ఐదు జాతీయ అవార్డులను అందుకున్నారు. శ్రేయా ఘోషల్ గారు తన తొలి హిందీ చిత్రం దేవదాస్ చిత్రానికి గాను తన తొలి జాతీయ అవార్డును గెలుచుకున్నారు. శ్రేయా ఘోషల్ గారు దాదాపుగా నూట ఎనభై ఐదు కోట్ల విలువైన ఆస్తులను కలిగి ఉన్నారు. ఆమె ఒక్కో పాటకు ఇరవై ఐదు లక్షలు వసూలు చేస్తారని సమాచారం. దీంతో పాటు శ్రేయ బ్రాండ్ అంబాసిడర్గా, రియాలిటీ షోలో న్యాయ నిర్ణేతగా పనిచేయడం ద్వారా కూడా సంపాదిస్తారు. ఆమె తన చిన్ననాటి స్నేహితుడు శిలాదిత్య ముఖోపాధ్యాయ గారిని రెండు వేల పదిహేనులో వివాహం చేసుకున్నారు. శిలాదిత్య గారు స్మార్ట్ ఫోన్ యాప్ ట్రూ కాలర్కు గ్లోబల్ హెడ్. రెండు వేల ఇరవై ఒకటిలో శ్రేయా ఘోషల్ గారు, శిలాదిత్య గారి దంపతులకు ఒక కుమారుడు జన్మించారు.